కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలీశ్వరం నగర పంచాయతీ పరిధిలో అన్న క్యాంటీన్ ను శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభరాజా పునః ప్రారంభించారు ఐదు రూపాయలకే అల్పాహారం ఐదు రూపాయలకే భోజనం అందించే ఈ పథకం పునః అవ్వడం సంతోషమని ఎమ్మెల్యే అన్నారు పేదవారి కడుపు నింపే అన్న క్యాంటీన్లు ప్రవేశపెట్టినా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఆమె ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రతిపాడు నియోజకవర్గ జనసేన నాయకులు వరుపుల బాబు మరియు పెద్ద సంఖ్యలో ఎన్డీఏ శ్రేణులు పాల్గొన్నారు నమస్కారం మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతుంది ప్రజలు కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామనే సంతోషంలో ఉన్నారు వారు ఇచ్చిన మా ప్రభుత్వం మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు హామీలు నా భాగంలో ఒకటి ఈ అన్నా క్యాంటీన్ పునః ప్రారంభం ఈరోజు ఏలశ్వం నగర పంచాయతీలో ప్రారంభమైన పునః ప్రారంభమైన ఈ అన్నా క్యాంటీన్ వల్ల ఎంతోమంది పేదవాడికి ఐదు రూపాయలకే కష్ట కష్టపడి సంపాదించిన ఐదు రూపాయలకే అన్నం ఈరోజు లభించడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైన విషయం ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే ప్రజలకి కడుపు నిండా అన్నం పెట్టాలని ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసి ఈ అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది దాన్ని ఆపివేయడం జరిగింది ఈరోజు దాన్ని పునఃప్రారంభించి మా ప్రభుత్వం పేదవాడి మీద ఉన్న నిబద్ధతని మరొకసారి నిమించుకుంది పేదల సంక్షేమము అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుచుకుంటూ మేము మా నాయకుల ఆధ్వర్యంలో ముందుకెళ్ళడం జరుగుతుంది త్వరలోనే మిగిలిన హామీలు కూడా నిలబెట్టుకుంటూ ప్రజలందరూ కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము అన్న సంతోషంతో మమ్మల్ని ఆదరిస్తారు అభిమానిస్తారని కోరుకుంటున్నాను